జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నెలలో కొన్ని రాశుల వారికి మహాలక్ష్మీ రాజయోగం ప్రభావం అనుకూలంగా ఉంటుంది. జనవరిలో కుజుడు మరియు చంద్రుడు మకర రాశిలో కలిసే అవకాశం ఏర్పడుతుంది. మకర సంక్రాంతి సందర్భంగా సూర్యుడు కూడా ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించగా ఈ కలయిక వల్ల కొన్ని రాశుల వారికి ఆర్థిక లాభాలు, వృత్తి, వ్యాపారం, ఇంట్లో సంతోషం వంటి అన్ని రంగాల్లో శుభప్రదమైన పరిణామాలు కనిపిస్తాయి. మేషరాశి వారికి ఈ మహాలక్ష్మి రాజయోగం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఆకస్మిక ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. వీరి సామాజిక గౌరవం పెరుగుతుంది. అలాగే వారి జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఈ కాలంలో మేషరాశి వారికి ఏ పని మొదలుపెట్టినా విజయవంతం అవుతుంది. కానీ ఈ ఫలితాలను పొందాలంటే కృషి తప్పనిసరిగా ఉండాలి. తులారాశి వారికి కూడా మహాలక్ష్మి రాజయోగం మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ రాశి వారు మకర సంక్రాంతి తర్వాత అనేక శుభ పరిణామాలను చూస్తారు. ఊహించని ఆర్థిక లాభాలు, ఉద్యోగ సంబంధ సమస్యల్లో సానుకూల పరిణామాలు, ఇంట్లో సంతోషకర వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. కొన్ని తులారాశి వారు తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా పొందవచ్చు. ఈ కాలంలో ప్రతి రంగంలో అదృష్టం వారికి అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ మహాలక్ష్మి రాజయోగం కారణంగా మంచి రోజులు మొదలవుతున్నాయి. వారు ఏ పని చేపట్టినా విజయవంతం అవుతారు. ఉద్యోగస్తుల కోసం ప్రమోషన్ అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఇల్లు లేదా వాహనం కొనే అవకాశాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ రాశి వారు గట్టిగా కృషి చేస్తే ఆర్థికంగా, ఆస్తుల పరంగా పెద్ద లాభాలు పొందే అవకాశం ఉంది. మకర రాశి వారికి ఈ మహాలక్ష్మి రాజయోగం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఏ పని చేసినా విజయవంతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కాలంలో సంపద పెరగడానికి అవకాశం ఉంది. అయితే అనవసర ఖర్చులు తగ్గించుకోవడం ముఖ్యంగా అవసరం. వేస్ట్ ఖర్చులను తగ్గిస్తే ఆర్థికంగా బలంగా నిలబడగలరు. మొత్తం మీద ఈ నాలుగు రాశుల వారికి మహాలక్ష్మి రాజయోగం అన్ని రంగాల్లో శుభాన్ని, ఆర్థిక లాభాలను, సంతోషకర పరిస్థితులను అందించబోతోంది. మహాలక్ష్మి రాజయోగం ప్రభావంతో ఈ రాశుల వారు కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ వృత్తి, వ్యాపారం, వ్యక్తిగత జీవితంలో పెద్ద సక్సెస్ పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో ప్రయత్నం, కృషి మరియు సద్వినియోగం ముఖ్యమని జ్యోతిష్యులు సూచిస్తున్నారు.